Ongole నగరంలో సుబ్బారావు గుప్తా నూతనంగా ఏర్పాటు చేసిన త్రిబుల్ ఆర్ లెలిన్ షాపును సినీ actor ajay ghosh సందర్శించారు. ఈ సందర్భంగా సుబ్బారావు గుప్తా ఆప్యాయంగా ఘన స్వాగతం పలికారు. వీరిద్దరి మధ్య సంభాషణ ఆసక్తికరంగా జరిగింది. ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ పలకరించుకొని స్వీట్లు తినిపించుకున్నారు. అనంతరం గుప్తాను ajay ghosh ఆశీర్వదించారు. గుంటూరు రోడ్లోనే గుప్తా స్మిత్ టౌన్లో గల త్రిబుల్ ఆర్ లెలిన్ హౌస్ సక్సెస్ఫుల్గా నిర్వహించాలని ajay ghosh ఆకాంక్షించారు.
బ్రాండ్ని లైఫ్లో కానీ నువ్వు దాను రా రా.
సెకండ్ బ్లాక్ చెప్పేసి గాడ్ బ్లెస్.
మా స్వీట్ ప్యాకెట్ అమ్మాయి ఒకటి ఓపెన్ చేసుకొని
ఓకే,
అయ్యగారు ఆశీర్వదించండి.
అదే
తప్పయి మళ్ళీ నువ్వు లేనిపోయిన
ఆయన డోలో
బ్యాగ్ తీసి చెప్తా, బ్యాగ్ తీ.
వ్యవహారాలు పెట్టుకో. కాదు కాదు కాదు, చాలు చాలు.
ఏదో మంచి సినిమా నాకు ఇస్తే కాదమ్మా, ఓపెన్ చేసి అమ్మాయి తర్వాత ఇద్దాం. మా అందరికి తలా ఒక బ్యాగ్ ఇచ్చి వచ్చిన వాళ్ళకి అమ్మాయికి అందరికి
నీ ఆటావుడి నువ్వు లేనిపోయిన వ్యవహారం తప్పితే కాదులే కాదులే, ఇది ఎప్పుడు ఉండాలిలే.
బ్యాగ్ తీ. ఉండాలంటే డబ్బులు బాబు నాకు పెడతావా?
నేను పెడతాను. నీది కదా వ్యవహారం.
నీది కదా వ్యవహారం.
ఇటు చూడండి అయ్యగారు.
All the best.
అటు పట్టుకో, స్వీట్ పట్టుకోకపోతే చూడు స్వీట్ ఫోటో కోసం అన్నా.
నచ్చినీలే గుప్తా. Thank you.
నవ్వులో
మొత్తం ఒక్క నిమిషం, అయ్యా అయ్యా నాకు తెలుసా నీ గురించి.
పోయి కొంచెం నాకు కొంచెం
ఎటు నేను మొన్న వాడిని అడిగా కరిమల ఏమని, అదే సార్గా ఓపెన్ చేసి త్రిపురారు రెండో ప్లేస్ ఇది అందరూ
Okay okay.
సాధించావట్టయితే. అందరికి నమస్కారం అండి. త్రిబుల్ ఆర్ లెనిన్ హౌస్ మా సుబ్బారావు గారు ఎన్నో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు, ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు రాజకీయంగా. ఈ రోజున ఒక స్థాయికి వచ్చి ఈ త్రిబుల్ ఆర్ లెనిన్ హౌస్ పెట్టుకొని వ్యాపారాన్ని ప్రారంభించాడు. మీ అందరికీ తెలుసు, ఈ టౌన్లోనే ఒక మంచి మనిషి కాబట్టి దీన్ని మీరు ఈ లెనిన్ హౌస్ని మీరు స్వాగతిస్తారని, దీన్ని చేసుకుంటారని ఆశిస్తూ శుభాకాంక్షలు. Thank you.